మనం ఎన్నో రకాలుగా egg curry చేస్తుంటాం కదా, సో ఒక్కసారి ఈ విధంగా అయితే egg curry చేసి చూడండి. మళ్ళీ మళ్ళీ మీరు ఇదే విధంగా చేస్తారు, అంత బాగుంటుందన్నమాట కర్రీ అయితే. సో మనము ఎగ్స్ని ముందుగా బాయిల్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం కర్రీలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దీనిలోకి బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, కొంచెం మిరియాలు, ధనియాలు, కరివేపాకు, పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి, టమాటో ఇవన్నీ వేసుకొని మనం పేస్ట్ ప్రిపేర్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఇది మనం మసాలా ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. ఇదే మొత్తం కర్రీకి టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. మొత్తం యాడ్ చేసేసుకొని మనమైతే మిక్సీ చేసుకుంటాము. అండ్ ఉల్లిపాయలు వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసుకొని ఇప్పుడు మనము దీనిలో టమాటోస్ యాడ్ చేసుకొని కొన్ని జీడిపప్పు కూడా వేసుకుంటాము. ఇవి మొత్తం కొంచెం సాఫ్ట్ అవ్వడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని ఇది కొంచెం మగ్గిన తర్వాత విడిగా ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారబెట్టుకోవాలన్నమాట. సో ఆ తర్వాత మనం మళ్ళీ ప్యాన్ పెట్టుకొని దీనిలో కొంచెం ఆయిల్ వేసుకొని దీనిలోకి మనం కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. మనం ముందుగా బాయిల్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా ఎగ్స్, వాటికి కొంచెం లైట్గా ఘాట్లు పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట ఆయిల్లో. సో ఇలా ఎగ్స్ ఫ్రై చేసుకొని చేసుకోవడం వల్ల కర్రీ అయితే టేస్ట్గా ఉంటుంది. నెక్స్ట్ ఎగ్స్ పక్కన పెట్టేసుకొని ఇది చల్లారి పెట్టుకున్నాం కదా మనం ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, సో అదైతే మిక్సీ వేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత అదే ప్యాన్ని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని దానిలో జీలకర్ర యాడ్ చేసుకొని చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ అలాగే సన్నగా పొడవుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకొని మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఆ తర్వాత పేస్ట్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ని కూడా దీనిలో వేసుకొని దీనిలో కొంచెం ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఈ పేస్ట్ ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే మనము కుక్ చేసుకోవాలన్నమాట. సో మనం ఎంత మంచిగా ఈ పేస్ట్ని కుక్ చేస్తే కర్రీ అంత టేస్ట్గా వస్తుంది. మన గ్రేవీ కన్సిస్టెన్సీకి తగినట్లు కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసేసుకొని చూస్తున్నారు కదా, ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసిన తర్వాత మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఆ తర్వాత ఫైనల్గా అది కుక్ అయిపోయిన తర్వాత ఆయిల్ మొత్తం ఇలా పైకి వస్తుంది. అప్పుడు కొత్తిమీర యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా మీరే కలర్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందన్నమాట. ఎన్నో రకాల ఎగ్ కర్రీస్ ట్రై చేశారు కదా, ఒక్కసారి ఇది ట్రై చేసి చూడండి. వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. Bye bye.